శ్రీమన్నారాయణ. చూడండి, Manidweepa varnana Pooja విధానము, మనకి నియమాలు, అసలు పూజ ఏ రోజుల్లో చేయాలి, ఎలా చేయాలి అనేది మనం ఇక్కడ తెలుసుకుందాం. అదేవిధంగా Manidweepa varnana ఆషాఢంలో చాలా మంచిది. అమ్మలగన్న అమ్మ మనకి గ్రామ దేవతల్లో మూలపుటమ్మ అని ఉంటుంది కదా, మనకు ఆ అమ్మ పైన ఉండి పరమేశ్వరుణ్ణి మంచం మీద కూర్చోబెట్టుకుని ఆ విధంగా అంటే మనకి చూడండి ఈ విధంగా ఉంటారు. పరమేశ్వరుడు కూడా ఆమె పక్కన కూర్చొని ఉండాల్సిందే. ఈమె ఇప్పుడు మనల్ని అందరినీ కూడా కాపాడే మన మూలపుటమ్మ అన్నమాట. అందువలన మనకి ఈమెకి చేస్తే సకల దేవతలు ఆమె చుట్టూ ఉన్న సకల దేవతలు ఆమె చుట్టూ ఉన్నారు, ఒకే మంచము పైన కూర్చొని ఉన్నారు. ఆ శ్లోకం కూడా ఉంటుందన్నమాట. మనకిప్పుడు కుంకుమతో కానీ లేదు అంటే చూడండి ఇలాంటి రకాలు పువ్వులతోటి 33, 32 రకాలు అనమాట. 32 శ్లోకాలు ఉంటాయి. ఒక్కొక్క శ్లోకానికి ఒక్కొక్క పువ్వు లెక్కన వేసుకోండి. మీకు రోజు అయినా చేసుకోవచ్చు. లేదు అంటే మనం ఏంటి అంటే ఆషాఢ మాసంలో గురువారాలు చాలా ప్రాముఖ్యత చెందినవి అనమాట. ఆషాఢ మాసంలో అమ్మవారిని మనము గ్రామ దేవతని ఆహ్వానించినట్టయితే చాలా మంచిదనమాట. మూలపుటమ్మ అనమాట అన్నిటికీ. ఇప్పుడు 32 రకాల పువ్వుల్ని మనము వేసుకోవచ్చు. అదేవిధంగా 3, 4 కూడా అదేవిధంగా చదువుకోవచ్చు. ఇలాంటి తెల్లవి రకాలు చేసుకోవచ్చు. తెల్లవి కూడా చాలా మంచివి అన్నమాట మనకి. అదేవిధంగా చిట్టి గాజులతో కూడా, చిట్టి గాజులు ఉంటాయి కదా మనకి, చిట్టి గాజులు కూడా 32 తీసుకోండి. ఆటతో కూడా పూజ చేయండి. అదేవిధంగా తామర గింజలు కూడా ఉంటాయి. తామర గింజలు, మల్లెపూలు, విరజాజులు, జాజులు, మల్లెలు ఇవన్నీ కూడా తీసుకోండి. తీసుకొని మీరు పూజ అనేది చేయండి. చేసుకొని రోజుకు 4, 5 కూడా చేసుకోవచ్చు. 4 గురువారాలు మీరు చేసుకోవచ్చు. లేదు మేము ఆ నెలంతా చేస్తాము అంటే రోజు ఉదయం పూట ఒక్కొక్క రకం తీసుకొని ఒక్కొక్క పువ్వుతో మీరు చేసుకోండి. అలాగా చాలా మంచిదనమాట. మీరు అలా చేసుకుంటూ వెళ్ళిపోతే మీకు 32 శ్లోకాలకి ఎలాగా అంటే ఒక్కొక్క శ్లోకానికి ఒక్కొక్క పువ్వు వేసుకోవాలన్నమాట. ఓం దివ్యలోకవాసిన్యై సర్వలోకం సంరక్షణాయై సర్వమృత్యు సర్వపద్వి నివారిణ్యై లలితా బాల దుఃఖ శ్యామలాకృత్యై. అలాగా మనకు ఒక్కొక్కటి చదువుకుంటూ ఒక్కొక్క పువ్వు వేసుకుంటూ మనము అమ్మవారికి కుంకుమతో చేయండి. ఆ తర్వాత చిట్టి గాజులతోటి మీరు ఒక 4 రకాల అలా తీసుకోండి. కాయిన్స్తో వేయండి, తామర గింజలు అలా ఒక 4 రకాలు, మిగిలినవి మీరు పువ్వులతో చేయండి. అలా చేస్తే అమ్మవారికి మీకు కనుకరించి మీకు ఆ సంవత్సరం అంతా కూడా పిల్లలకి ఎంతో చదువుకే కాదండి, పిల్లలకే కాదండి, పెద్దలకే కాదండి, మనకు ఆరోగ్యమైనా లేదా ఎటువంటి సమస్యలైనా కూడా మనకు ధనాదాయం పెరిగేటట్టుగానైనా ఏ విధంగానైనా మనకి చూస్తుందన్నమాట అమ్మవారిని. లక్ష్మీ పార్వతీ సరస్వతి స్వరూప విభావ్యై లక్ష్మీదేవి ఉంది, సరస్వతీదేవి ఉంది, అందరి స్వరూపాలు ఆ అమ్మలో ఉంది, మణిద్వీపంలోనే ఉందన్నమాట. మనం ఆమెని ఎంతగా ప్రేమించి, మనం ఎంతగా ఆహ్వానించి పూజ చేసుకున్నట్టయితే శ్రావణ మాసం మీ ఇంట్లో కళకళలాడిపోతూ ఉంటుందన్నమాట. భక్తి భుక్తి ముక్తి ప్రదాయిన్యై భక్త సంకల్ప సిద్ధిదాయై పృథ్వీశ్వరి దేవ్యై అధివాది నివారిణ్యై దౌర్భాగ్యనాశిన్యై సౌభాగ్యదాయిన్యై సృష్టి స్థితిలయాయై అష్టసిద్ధి నవనిధి ప్రదాయిన్యై అష్టదిక్పాలకవతిం వందితాయై త్రికాల వేదిన్యై షడ్గుణ సంసేవితాయై షట్రుడు పరివేష్టితాయై నవగ్రహ విధి విధానాధిష్టానాయై సత్య ధర్మ శాంతి ప్రేమ ప్రసాదిన్యై సర్వకాల సర్వవస్థ సమస్థితాయై. ఇలా సకల దేవతలు మనకి ప్రేమ ఉంటుంది. అదేవిధంగా సకల దేవతలు, దిక్పాలకులు, నవగ్రహాలు అందరూ కూడా ఆమెలో ఉంటారట. సర్వకాల సర్వవ్యవస్థ అంత సాగరం అధీనం అనమాట. సాగరం కాదు, సముద్రంలాగా తిలికి మనకి కౌస్యం కంచు లోహామయ, మనకు వస్తువుల్లో కూడా కంచులో, ఇత్తడిలో, లోహాల్లో, అన్ని రాగి లోహాల్లో అన్నిటిలో ఆ అమ్మవారైతే ఉంటుందట. మనకి ఇలాగ పూజ అనేది చేసుకున్నట్టయితే గోమేధిక మణిమాయ ప్రాకారిణ్యై వజ్ర నిర్మితమై ప్రాకారిణ్యై వైఢూర్య నిర్మితామయ ప్రాకారిణ్యై ఇంద్రనీలమణిమయీ ప్రాకారిణ్యై మరకతన సాలమయ ప్రాకారిణ్యై ప్రవాళ సాలమయ ప్రాకారిణ్యై రత్న సాలమయ ప్రాకారిణ్యై చింతామణి ప్రాకారిణ్యై శృంగార మండప దేవత ఆయై జ్ఞాన మండప జ్ఞానేశ్వరి దేవ్యై ఏకాంత మండప ధ్యానేశ్వరి దేవ్యై. ఇంత ఉందన్నమాట.